నా పేరు డాక్టర్ CL Venkat Rao. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఇంకొక number nine eight double six three zero eight four one four, తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు మూడు సున్నా ఎనిమిది నాలుగు ఒకటి నాలుగు. మల విసర్జన చేసేటప్పుడు టాయిలెట్లో ఒకటి రెండు చుక్కల రక్తం కనపడిందంటేనే కొంతమంది అది చూడగానే కళ్ళు బయర్లు కమ్మిపోతాయి, కళ్ళు మసకలు బారిపోతాయి, ఆందోళనకు గురవుతారు, చెమటలు పడతాయి. కొంతమందికి చుక్కలు కాకుండా కొంతమందికి దారగా పడుతుంది. అది పాశ్చాత్య టాయిలెట్, వెస్ట్రన్ కమోడ్ అయితే నీళ్ళ మీద రక్తం తేలియాడుతుంటుంది. అది ఇండియన్ టాయిలెట్ అయితే ఆ టాయిలెట్ మీద రక్తపు దారలు చారలు ఉంటాయి. కొంతమందికి అయితే మల విసర్జన సమయంలో పిచ్చికారి కొట్టినట్టు రక్తం వస్తుంది. ఇది చూసి చాలామంది భయపడిపోతారు, భయాందోళనకు గురవుతారు, అమ్మో ఇంత రక్తం పోయిందని. ఏం ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఎందుకంటే పోయింది అది భయం కలిగించిన చాలా కొద్ది మొత్తం, ఒక ఐదు ఎంఎల్లో, ఫైవ్ ఎంఎల్లో, టెన్ ఎంఎల్లో మనం ఏదైనా మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్తే ఎంత రక్తం పోతుందో అంతే ఉంటుంది. ఇది చూసి ఆందోళన చెందవద్దు. మనకు శరీరంలో ఐదు లీటర్లన్నర రక్తం ఉంటుంది కనుక ఆ కొద్ది రక్తం పోయినంత మాత్రాన మీకేదో అయిపోతుందని ఆందోళన, మానసికంగా ఇబ్బంది పడద్దు. ఇక ఇలా పడగానే ఇంట్లో భార్యకు వచ్చి చెప్తాడు ఇట్లా అయిపోయిందని. లేదు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, బామ్మ, మామ్మ ఉంటే అప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, పాత తరం వాళ్ళు కదా, అరే అబ్బాయి నీకు వేడి చేసి ఉంటుందేమో, చలవ చేయటానికి నేను కొన్ని పదార్థాలు చెప్తాను రా, నువ్వు సబ్జా గింజలు తాగు, మజ్జిగ తాగు, చలవకొచ్చే వస్తువులు తిను, ఈ విధంగా ఆమెకు తోచిన సలహా ఇచ్చి ఇది వేడి చేసింది వేడి చేసింది అంటుంది. ఈ వేడి అనేది అలోపతి వైద్యంలో ఎక్కడా శాస్త్రీయత లేదు. ఎక్కడా కూడా ఏ రకమైన పరిశోధనలో కూడా శరీరము వేడి వేడి వల్ల ఇలాంటి లక్షణాలు వస్తాయని లేదు. కానీ ఆయుష్ వైద్య విధానంలో హోమియోపతి, ఆయుర్వేదము, న్యాచురోపతిలో వేడి చలువ, వేడి వస్తువులు చలువ చేసే వస్తువులు అనేది వాళ్ళ శాస్త్రంలో వాళ్ళు అంగీకరిస్తారు. ఇలాంటి రక్తము యుక్త వయసు వాళ్ళు పడితే ఏం బాధపడవలసిన అవసరం లేదు, టెన్షన్ వద్దు. అదే యాభై ఐదు అరవై సంవత్సరాల వాళ్ళు రక్తం ఇట్లా చుక్కలు పడితే మీరు కొంచెం దాన్ని సీరియస్గా పరిగణించాలి. ఎందుకంటే ఈ వయసులో ఆ యాభై ఏళ్ళు దాటిన వారికి పెద్ద పేగు క్యాన్సరు, మలాశయం క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి రక్తపు చుక్కలు పడచ్చు. కనుక అశ్రద్ధ చేయవద్దు. కుర్రవాళ్ళంటే ఏదో పడిందని అశ్రద్ధ చేసినా పర్వాలేదు. యుక్త వయసులో అసలు ఈ రక్తం పట్టడానికి గల కారణం మలబద్ధకము. మలబద్ధకం అంటే వెళ్తారు, బాగా ముక్కాల్సి వస్తుంది. ముక్కిన తర్వాత మలము ఉండలు ఉండలుగా, రాళ్ళు రాళ్ళుగా, ఇక వర్ణించాలంటే మేక పెంటికలు ఉంటాయి కదా, గొర్రె మేక పెంటికలు ఉంటాయి కదా, అలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు సహజంగా మలాశయము ద్వారము చుట్టుపక్కల ఉండే సన్నటి రక్త నాళికలు చిట్లి అక్కడి నుంచి రక్తపు వస్తుంది. మలం మీద కూడా రక్తపు జీర ఉంటుంది. ఇక మద్యము అలవాటైన మందుబాబులు, కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ తాగేవాళ్ళు వాళ్ళ కాలేయంలో కొవ్వు చేరి కాలేయం గట్టిపడి కాలేయంలో బుడిపెలు ఏర్పడి దాన్ని సిర్రోసిస్ వ్యాధి అంటారు. ఈ సిర్రోసిస్ వ్యాధి ఉండి కాలేయం చెడిపోయినప్పుడు అన్నవాహికలో రక్ రక్తనాళాలు పొంగటం, అలాగే మలాశయం దగ్గర రక్తనాళాలు పొంగి మల విసర్జన సమయంలో ఈ రక్తపు చుక్కలు పడటం అనేది విశేషం. ఈ మలబద్ధకానికి మరొక దీర్ఘకాలికంగా మలబద్ధకం ఉంటే మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారములుండే థైరాయిడ్ గ్రంథి అది సరిగా పనిచేయనప్పుడు ఈ మలబద్ధకం అనేది సహజమేగా ఉంటుంది.
థైరాయిడ్ గ్రంథి పని చేయాలంటే దానికి ముడి సరుకు అయోడిన్. మనం వాడే ఈ అయోడిన్ కలిగి ఉన్న ఉప్పు రకరకాల కంపెనీలు ఉంటాయి, వాటిలో ఎంత అయోడిన్ ఉందో మనకు తెలియదు. కనుక అయోడిన్ మనకి నమ్మకంగా లభించే కంపెనీలు Tata iodise salt, Annapurna iodise salt iodine సమృద్ధిగా ఉంటుంది. థైరాయిడ్ లోపం ఉండే అవకాశం తక్కువ. ఈ థైరాయిడ్ గ్రంథి లోపం అనేది వంశపారంపర్యంగా కూడా వస్తుంది. తల్లికుంటే కూతురుకు వస్తుంది, మనవరాలకు వస్తుంది. అలాగే నలభై ఐదు సంవత్సరాల సమయంలో ముట్లు నిలబడి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కూడా థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేసే అవకాశం ఉంది. ఆ విధంగా థైరాయిడ్కి మలబద్ధకానికి, దీర్ఘకాలిక మలబద్ధకానికి లింక్ ఉన్నది. మనం మంచినీరు తక్కువ తాగే వాళ్ళకి మలబద్ధకము, మలబద్ధకం వల్ల మొలలు వస్తాయి, మొలల నుంచి రక్తం కారుతుంది. కేవలం టిఫిన్ చేసేటప్పుడు, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజన సమయంలోనే నీరు సేవించడం కాక గంటకు ఒకసారి ఒక గ్లాసు నీళ్లు తాగటం మంచిది. ఆ తాగే నీళ్లు కూడా మనం గోరువెచ్చని నీళ్లు తాగటం మంచిది. ఈ గోరువెచ్చని నీళ్లు తాగితే సుఖ విరోచనం అనేది మన సొంతం అవుతుంది. ఈ మొలలు ఆకుకూరలు అధికంగా తింటే మొలలు మలబద్ధకం ఉండదు. ఈ మొలలను అరిసెమొలలని, మూలశంకని, పైల్స్ అని అంటారు. ఈ మొలలను రకరకాలుగా స్టేజీలుగా విభజిస్తారు. మొదటి దశ మొలలు లోపల ఉంటాయి, బయటికి రావు, కనపడవు. వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు లోపలికి ఒక పరికరం పెట్టి ప్రాక్టోస్కోప్ అనే పరికరం పెడితే అవి కనపడతాయి, బయటికి రావు. రెండవ దశ మొలలు మల విసర్జన సమయంలో బయటకు వస్తాయి. మల విసర్జన పూర్తి అవగానే వాటంతటగా అవి లోపలికి వెళ్ళిపోతాయి. మూడవ దశ మల విసర్జన సమయంలో మొలలు బయటకు వస్తాయి, బయటకు వచ్చి అట్లుంటాయి, వేలు పెడితే నెడితే లోపలికి వెళ్ళిపోతాయి. ఇక నాలుగవ దశ మొలలు బయటకు వచ్చి ఉండిపోతాయి, అవి నెట్టినా కూడా లోపలికి వెళ్ళవు.
ఇలా మలముతో పాటు రక్తం పడటం ఎవ్వరూ కూడా నిర్లక్ష్యము చేయకూడదు. చిన్నపిల్లలు కూడా రక్తం పడితే వాళ్ళకి పెద్ద పేగులో మలాశయంలో పులిపిర్లు, ఆ పులిపిర్ల నుంచి రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇది వేడి అని చెప్పి సొంత వైద్యాలకు పోకుండా డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఏదో ఒకరోజు వచ్చింది రక్తం పడింది తర్వాత రాలేదు అంటే పర్వాలేదు. ప్రతిరోజు కొన్ని చుక్కలు చొప్పున రక్తం పోతూ ఉంటే అలా నెలల తరబడి రక్తం కోల్పోవటం వల్ల మనకు సాధారణంగా హీమోగ్లోబిన్ శాతము పది గ్రాములు పైన ఉండాలి. ఇలా రోజు రక్తం పోతుంటే అది ఐదు గ్రాములకు తగ్గిపోయే అవకాశం ఉంది. తర్వాత అరవై సంవత్సరాలు దాటిన వారికి ఇలా రక్తం పడుతుంటే జనరల్ సర్జన్ దగ్గరికి కానీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తే గ్లౌస్ ధరించి వేలు పెట్టి మలద్వారము ద్వారా అక్కడ ఏమన్నా పుండుందా గడ్డ ఉన్నదా అని పరిశీలిస్తారు. ఇంకా అక్కడ ఏమీ లేనప్పుడు కొలనోస్కోప్ అనే పరికరం లైటు అమర్చిన సన్నటి పైపుని లోపల పంపించి మలాశయము పెద్ద పేగులో ఏమన్నా పుండ్లున్నాయా, పులిపిర్లు ఉన్నాయా, క్యాన్సర్ గడ్డలు ఉన్నాయా అని అధ్యయనం చేయటానికి ఉపయోగపడుతుంది.